అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల నవంబర్ 21వ తేదీన శుక్రవారం నాడు పోలిపాడ్యమి వచ్చింది. కార్తీక మాసం పూర్తయిన తర్వాత పాడ్యమి తిథి ఏర్పడుతుంది. ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి అరటి దొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో దీపాలు వదులుతారు. ఈ పోలిపాడ్యమి నాడు భక్తితో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఈ కార్తీక మాసం నెల రోజులు దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితం లభిస్తుందట. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఈ పోలిపాడ్యమి నాడు 30 ఒత్తుల దీపం వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసం నెల రోజులు పూజ చేసినంత ఫలితం వస్తుందని కార్తీక పురాణం వివరిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మీరు చేసిన పూజలన్నిటికీ రెట్టింపు పుణ్య ఫలితం పొందాలనుకుంటే ఈ పోలిపాడ్యమిని అస్సలు వదులుకోకండి. నవంబర్ 21వ తేదీన పోలిపాడ్యమి నాడు నదుల్లో దీపాలు ఎలా వదలాలి, ఏ సమయంలో దీపాలు వదిలితే మంచిది, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. నవంబర్ 21 శుక్రవారం నాడు పోలిపాడ్యమి వచ్చింది. ఈ శుక్రవారం మధ్యాహ్నం 12:45 వరకు పాడ్యమి తిథి ఉంటుంది. అయితే మన శాస్త్రాల ప్రకారం తెల్లవారుజామునే నదుల్లో దీపాలు వదలాలి. కాబట్టి ఉదయం 5 గంటల నుండి 6:30 వరకు ఎన్నో శుభగడియలు ఉన్నాయి. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదలండి. కానీ మనలో కొంతమందికి ఉదయాన్నే నదుల దగ్గరకు వెళ్ళి దీపాలు వదలాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వారు మధ్యాహ్నం 12:45 వరకు, అంటే పాడ్యమి తిథి ఉన్నంత వరకు నదుల్లో దీపాలు వదలొచ్చు. ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకొని తర్వాత నదుల్లో దీపాలు వదలాలి. మీ ఇంటి దగ్గరలో నదులు అందుబాటులో లేకపోతే తులసి కోట ముందు పోలి దీపాలు వదలండి. కార్తీక మాసంలో మొత్తం 30 రోజులు ఉంటాయి. కాబట్టి ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అరటి దొప్పలో 30 ఒత్తుల దీపం వెలిగించి నీటిలో వదలాలి. అలా వదిలితేనే ఈ కార్తీక మాసంలో చేసిన పూజలన్నిటికీ రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివయ్య ఆశీర్వాదం కూడా సులభంగా లభిస్తుంది. ఈ పోలిపాడ్యమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేయండి. ఈ శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకుంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అయితే ఈ పోలిపాడ్యమి నాడు పుణ్యనదుల్లో స్నానం చేసి నదుల్లో దీపాలు వదలాలని మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున నదీ స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందట.
నదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి. అలాగే మీ ఇల్లంతా తప్పనిసరిగా పసుపు నీళ్లు చల్లుకోండి. ముందుగా ఇంట్లో పూజ చేసి తులసి కోటలో దీపం వెలిగించి తర్వాత పోలి దీపాలు వదలాలి. కాబట్టి పూజ చేసే ఆడవారు ముందుగా మీ కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ పోలిపాడ్యమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. మీ పూజ గదిలో 2 నెయ్యి దీపాలు వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఇక పూజలో నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. అయితే ఈ పోలిపాడ్యమి శుక్రవారం కలిసొచ్చింది కాబట్టి ఈ రోజున మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో దీపం వెలిగించండి. మీ దగ్గరలో ఏదైనా నది ఉన్నా లేదా చెరువులు ఉన్నా అక్కడికి వెళ్ళి నీటిలో దీపాలు వదలండి. నదుల్లో దీపాలు వదిలేవారు ఎలా పడితే అలా దీపాలు వదలకూడదు. కొన్ని నియమాలను పాటిస్తూ నదుల్లో పోలి దీపాలు వదిలితే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. నది దగ్గరకు వెళ్ళగానే ముందుగా నదికి నమస్కారం చేసుకోండి. నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావించాలి. ఆ తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. కాబట్టి తూర్పు ముఖంగా నిలబడి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి సూర్యదేవునికి నమస్కారం చేసుకోండి. ఈ రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత నీటిలో పోలి దీపాలు వదలాలి. అయితే మనలో చాలామంది అరటి దొప్పలో పువ్వొత్తులు వెలిగించి నదుల్లో పోలి దీపాలు వదులుతారు. ఇలా సాధారణ రోజుల్లో మాత్రమే చేయాలి. కానీ పోలిపాడ్యమి రోజున మాత్రం 30 ఒత్తులు ఖచ్చితంగా వెలిగించాలి. పోలి దీపాలు ఎలా వదలాలంటే ముందుగా 30 ఒత్తులను సిద్ధం చేసుకొని ఈ 30 ఒత్తులను ఒక గుత్తిలాగా కట్టి ఆవు నెయ్యిలో నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక అరటి డొప్పను తీసుకొని నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ అరటి దొప్పలో 30 ఒత్తులు పెట్టి వెలిగించండి. ఈ ఒత్తులు వెలిగించేటప్పుడు పొరపాటున కూడా అగ్గిపుల్లను ఉపయోగించకండి. అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ దీపాలు వెలిగించాలి. ఈ దీపాన్ని పూలతో అందంగా అలంకరించి నదిలో వదలండి. ఈ దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత 3 సార్లు ముందుకు తోస్తూ దీపానికి నమస్కారం చేసుకొని తలపైన నీళ్లు చల్లుకోండి. అలాగే ఒక రూపాయి నాణాన్ని తీసుకొని మీ మనసులో ఏదైనా కోరుకొని ఆ రూపాయి నాణాన్ని నదిలో విడిచిపెట్టండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు పుష్పాలు సమర్పించి గంగాదేవికి నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి.
ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఉదయం 6:30 లోపు పోలి దీపాలు వదలండి. లేదా మధ్యాహ్నం పాడ్యమి తిథి ఉన్నంత వరకు అంటే 12:45 వరకు నదుల్లో దీపాలు వదలండి. అయితే ప్రస్తుతం ఉన్న రోజుల్లో నదుల్లో పోలి దీపాలు వదలడం అందరికీ సాధ్యపడదు. అలాంటి వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలు వదలండి. తులసి కోటను అందంగా అలంకరించి తులసి కోట ముందు శుభ్రం చేసుకుని బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక పెద్ద పళ్ళాన్ని పెట్టుకోండి. ఇత్తడి పళ్ళెం ఉపయోగిస్తే చాలా మంచిది. ముందుగా ఈ పళ్ళానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత పళ్ళెం నిండా నీళ్లు పోసి ఈ నీటిలో పసుపు కుంకుమలు, గంధం, అలాగే కొన్ని పుష్పాలు వేయండి. ఆ తర్వాత అరటి దొప్పలో 30 ఒత్తులు దీపం వెలిగించి ఆ పళ్ళెంలో ఉన్న నీటిని తలపైన చల్లుకొని 3 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ నీటిలో పోలి దీపాలు వదిలి రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందండి. అయితే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పోలి కథను చదవాలి. పోలి దీపాలు వదిలిన తర్వాత పోలి కథను చదవటం కానీ పోలి కథను వినడం కానీ చేయాలి. అప్పుడు మాత్రమే మీరు వెలిగించిన దీపాలకు సరైన ఫలితం దక్కుతుంది. ఈ విధంగా ఉదయాన్నే పోలి దీపాలు వెలిగించి సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ దగ్గరలో ఉన్న విష్ణు దేవాలయంలో కానీ శివాలయంలో కానీ దీపాలు వెలిగించండి. 365 ఒత్తుల దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా ఉసిరి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించండి. మరీ ముఖ్యంగా ఈ రోజున చేసే దాన ధర్మాలకు 1000 యాగాలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయడం లేదా వస్త్రాలను దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అలాగే ఈ రోజున చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయండి. అలాగే బిల్వ దళాలతో శివుడిని పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఈ వీడియోలో చెప్పిన నియమాలను పాటిస్తూ నదుల్లో దీపాలు వదిలితే ఆ శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.